Hi friends, welcome back to our channel Baby Honey Vlogs. మన video వచ్చేసి egg pulao and egg biryani. చూస్తుండిపోతేనే నోరు ఊరిపోతుంది కదా, ఎందుకు ఆలస్యం మరిగా చిన్న చిన్న హోటల్లో ఎలా చేస్తారో చేసి చూపిస్తాను.
చాలా రుచిగా ఉంటుందండి ఈ బిర్యానీ. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టైం కూడా పట్టదు. హోటళ్ళల్లో చాలా సింపుల్గా చేస్తారు. ఎలా చేయనో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి.
ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో
మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లని ఇలా కాట్లు పెట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ 6 గుడ్లను తీసుకున్నాను. మీరు ఇక్కడ ఎన్ని గుడ్లు కావాలన్నా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 6 మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ గుడ్లలో కాస్తంత సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు వేయించుకోండి. ఈ గుడ్లు 1 నిమిషం వేయించుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి, పుదీనా కొత్తిమీర కలిపి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా వేసి వీటన్నిటిని కలిపి వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసాం కదా, ఫ్లేవర్ మొత్తం ఎగ్స్కు పడుతుంది. మీరు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా కాస్త వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులావ్ చేసుకోవడానికి మందపాటి కుక్కర్ కానీ లేదా బౌల్ కానీ తీసుకోండి. దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, పువ్వు, అనస పువ్వు, బిర్యానీ ఆకు, జాపత్రి, లవంగాలు, మిరియాలు మసాలాలన్నీ వేసేసి లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లోనే కొద్దిగా బ్లాక్ స్టోన్ ఫ్లవర్ కొద్దిగా వేసుకోండి. బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని ఇలా వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తపడేంత వరకు వేయించుకోండి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కాస్త వేగిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోనే 2 మీడియం సైజు టమాటా ముక్కలను వేసుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తపడేంత వరకు వేయించుకోండి. వేగిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. వేసుకున్న వెంటనే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టలేదంటే పెరుగు విరిగిపోతుందండి. పెరుగు పూర్తిగా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. దీంట్లో పెరుగు బాగా కలిసిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టండి. పై మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. 1 లేదా 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా ఉడికింది కనిపిస్తుంది. బాగా ఉడికిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్, దీంట్లో tea spoon biryani masala, 1 teaspoon garam masala. ఈ మసాలా ఫ్లేవర్స్ ఎక్కువగా ఉంటాయి అని అనిపిస్తే కొద్దిగా తగ్గించుకొని వేసుకోండి. ఇంట్లోనే మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. తోటి 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటిని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ 4 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కాస్తంత పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పెట్టుకుంటున్నాను. ఇక్కడ వాటర్ ఇలా మసులుతున్నప్పుడు దీంట్లో నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేస్తున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో టేస్ట్ చూసి కాస్తంత సాల్ట్ పడితే సాల్ట్ వేసుకోండి. ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగంత నిమ్మరసం వేసుకోండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి సరి నిదానంగా కలుపుకోండి. రైస్ విరిగిపోకుండా నిదానంగా కలుపుకోండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడకనివ్వండి. మూత తీసి చూడండి, ఈ విధంగా లైట్గా వాటర్ ఉన్నప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఇంట్లోనే ఇలా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోండి. అలాగే మనం ముందుగా అలా ఫ్రై చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా పైన వేసుకోండి. వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు కూడా ఎగ్స్ చాలా రుచిగా ఉంటాయి. తర్వాత దీనిపైన కొద్దిగంత నెయ్యి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పెట్టుకొని సిమ్లోనే 3-4 నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడు 3-4 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూడండి. గుమగుమలాడే egg pulao and egg biryani serve చేయకుండా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగండి. తర్వాత పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు రైతాతో తినండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఈ video మీకు నచ్చినట్లయితే బేబీ హనీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.